కోల్కతాలో మహిళా డాక్టర్పై జరిగిన సంఘటన నిరసనగా కావలి JB కళాశాలలోని వివిధ విభాగాల విద్యార్థులు నిరసన చేపట్టారు. స్థానిక కావలి ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో విద్యార్థులు మానవహారం నిర్వహించి ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. కావలి JB కళాశాలకు చెందిన విద్యార్థులు కావలి JB కళాశాల నుంచి ర్యాలీగా బయలుదేరి కావలి ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్కి చేరుకోవడం జరిగింది. అనంతరం స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో JB కళాశాల విద్యార్థులు మానవహారం నిర్వహించడంతో కొంతసేపు ట్రాఫిక్ అంతరాయం కలిగింది. భారీగా JB కళాశాల విద్యార్థులు నిరసన చేపట్టి డాక్టర్పై దారుణానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.